హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు, అందరూ నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు లంచ్లోకి ఎండు రొయ్యలు టమాటా కర్రీ చేస్తున్నానండి. ఎండు రొయ్యల్ని ముందుగా అది క్లిప్ యాడ్ చేయలేదు. ఫస్ట్ వచ్చేసి ఎండు రొయ్యలు తల తోక తీసేసి ఒక బౌల్లో హాట్ వాటర్ పెట్టేసుకునేసి వీటిని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసామంటే దానికి ఉన్న తుమ్ము ధూళి ఇసుక అంతా పోతుంది, క్లీన్ అయిపోతాయి. అలా క్లీన్ అయిపోయిన ఎండు రొయ్యల్ని బాండీలో రెండు స్పూన్ల ఆయిల్ వేసేసుకునేసేసి వేయించుకోవాలండి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఎండు రొయ్యల్ని మంచిగా వేయించుకుంటే నీచు వాసన కానీ ఏం లేకుండా ఉండదు. ఇలా వేయించుకున్న వాటిని కర్రీలోనే కాదు విడిగా కూడా ఉట్టిగా తింటే కూడా చాలా బాగుంటాయి, కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఈ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఎండు రొయ్యలు వేయించేసుకునేసి ఇవి బౌల్లో ఇవి ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకోవాలి. చూసారా ఎలా వేగాయో? అంత అలా వేగితే చా సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత తీసి బౌల్లో పెట్టేసుకునేసి మళ్ళీ అదే బాండీలోకి రెండు స్పూన్లు ఆయిల్ వేసేసి, స్పూన్ గరిటె ఉంటుంది కదండి, దాంతో రెండు స్పూన్లు వేసేసి దాంట్లో కొంచెం జీలకర్ర, ఒక పావు స్పూన్ జీలకర్ర వేసేసుకునేసి వేయించుకోవాలి. దాంట్లోకి నాలుగు పచ్చిమిర్చి, రెండు కరివేపాకు రెబ్బలు వేసుకునేసి వేయించాలి. అవి చిటపటమని వేగిన తర్వాత ఉల్లిపాయలు, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను నేను. ఉల్లిపాయలు వేసుకునేసి ఆ ఉల్లిపాయలు త్వరగా మగ్గే కోసం అని చెప్పేసి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలియ తిప్పేసుకోవాలి. ఇప్పుడు మీడియం సైజు టమాటాలు ఒక మూడు తీసుకున్నాను. టమాటాలు కూడా వేసేసి ఒకసారి కలియ తిప్పేసుకోవాలి. ఉల్లిపాయ టమాటా ఉల్లిపాయ టమాటా అన్నీ కలిసేలాగా ఒకసారి కలియ తిప్పేసుకుని దాంట్లోకి కొంచెం ఒక పావు స్పూను పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక పావు స్పూను ఇందాక ఆనియన్స్లోకి వేసాం కదా, ఇప్పుడు టమాటాల్లో వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒక పావు స్పూను సాల్ట్ వేసుకుని వేసి వేయించుకోవాలి. టమాటాలు ఉల్లిపాయ మొత్తం అన్నీ కూడా బాగా మగ్గాలి. దీంట్లోకి మసాలా అంటూ ప్రత్యేకంగా ఏమి ఏమి వేయనండి. జస్ట్ లాస్ట్లో కొంచెం కొత్తిమీర ధనియాల పొడి మాత్రం వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్టు ఈ మసాలా అంతా ఏమి యాడ్ చేయను. ఇలా ఉట్టిగానే చాలా బాగుంటుంది. టమాటాలు బాగా మగ్గి చూడండి, టమాటాలు అంతా బాగా మగ్గాలి. ఇలా మగ్గిన మగ్గిన టమాటాల్లోకి కొంచెం మళ్ళీ సాల్ట్ సరిపోలేదు, అందుకని కొంచెం మళ్ళీ సాల్ట్ వేసాను. తర్వాత కొంచెం ధనియాల పొడి వేసాను. ధనియాల పొడి కూడా ఎక్కువ అవసరం లేదండి, కొంచెం ఫ్లేవర్ బాగుంటుందని చెప్పని వేస్తాను.
ధనియాల పొడి, ఉప్పు వేసిన తర్వాత కాసేపు మగ్గ పెట్టుకునేసి ఒక చిన్న టీ గ్లాస్ వాటర్, వాటర్ లేకుండా చేసుకోవచ్చు, కొంచెం గ్రేవీ లెక్కన ఉంటుందని చెప్పనేసి కొద్దిగా చిన్న టీ గ్లాస్కి వాటర్ పోసాను. వాటర్ పోసేసిన తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇంకా చూసారా, ఇందాక వేయించి పెట్టుకున్న ఎండు రొయ్యలు దీంట్లోకి వేసేసి కలిపి పెట్టేసేస్తున్నాను. ఇలా కలిపేసి ఇవి వేయించుకున్నాం కాబట్టి కొంచెం గ్రేవీ ఎంత దాంట్లోకి కలిసే కోసం ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనివ్వాలి. అలా మగ్గిన దాంట్లోకి లాస్ట్లో దించే ముందు కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసి కలిపి పెట్టేసుకునేసి దించేసుకున్నామంటే ఎండు రొయ్యలు టమాటా కర్రీ రెడీ.